Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నారు. తండ్రి, మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి నీ యొక్క వాక్యాలు ప్రభా తండ్రి ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుండగా తండ్రి నీకేమి రుణం తీర్చుకోగలం? తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ప్రభా మేము ధ్యానించుకోబోతున్నటువంటి వాక్యాలను ప్రభా తండ్రి చక్కగా తండ్రి వినగలుగుటకు గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఈనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 22వ అధ్యాయం 20 నుండి 22 వచనములు. నిన్ను పంపువారికి నీవు సత్యవాక్యములతో ప్రత్యుత్తరమిచ్చినట్లు సత్య ప్రమాణం నీకు తెలియజేయుటకై ఆలోచనయు తెలివిగల శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించి తిని. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నిన్ను పంపువారికి నీవు సత్యవాక్యములతో ప్రత్యుత్తరం ఇచ్చినట్లు సత్య ప్రమాణం నీకు తెలియజేయుటకై. సామెతలు 22వ అధ్యాయం 20 వచనంలోని ఈ మాట మనం సత్యానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో తెలియజేస్తూ ఉంటున్నది. అంతేకాదు, మనం నేర్చుకున్న జ్ఞానం యొక్క ఆచరణాత్మక ఉపయోగాన్ని వివరిస్తూ ఉంది. మన పొందే జ్ఞానం కేవలం మన సొంత అవగాహన కోసం మాత్రమే కాదు, ఇతరులకు, ముఖ్యంగా మనల్ని నమ్ముకొని లేదా ప్రశ్నించే వారికి సత్యవాక్యాలతో ప్రత్యుత్తరం ఇవ్వడానికి కూడా ఉపయోగపడాలి. ఈ వచనం వెనుక ఉన్న ఆలోచన ఏమిటంటే, మనం సత్యాన్ని లోతుగా అర్థం చేసుకోవాలి. తద్వారా మనకి ఎదురయ్యే ప్రశ్నలకు లేదా బాధ్యతలకు మనం ఖచ్చితమైన మరియు విశ్వసనీయమైన సమాధానం ఇవ్వగలం. ఇది మనం ఇతరులకు అందించే సమాచారంలో నిజాయితీ, స్పష్టత మరియు ఖచ్చితత ఉండాలని సూచిస్తుంది. మనం ఏదైనా మాట్లాడినప్పుడు అది సత్యంపై ఆధారపడి ఉండాలి. అది మన మాటలకు బరువును మరియు విశ్వసనీయతను ఇస్తుంది. ఈ సూత్రాన్ని కొత్త నిబంధనలు కూడా బలపరుస్తుంది. కొలొస్సయులకు రాసిన పత్రిక 4:6 వచనంలో పౌలు కొలొస్సీ సంఘానికి ఇలా బోధిస్తూ ఉన్నాడు. మీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచిగలదిగాను ఎల్లప్పుడూ కృపాసహితంగా ఉండనీయుడి అంటున్నాడు. అప్పుడు ఎట్లు ప్రత్యుత్తరమేలను మీకు తెలియను అంటున్నాడు. సామెతలు 22:20లో ఉన్నట్టుగా మనం సత్యముతో కృపతో కూడిన మాటలతో మాట్లాడటం నేర్చుకోవాలి. మన మాటలు వినసొంపుగా జ్ఞానంతో నిండినవిగా ఉండాలి. తద్వారా అవి ఇతరులకు ప్రయోజనం చేకూరుస్తాయి. సత్యాన్ని తెలుసుకోవడం ద్వారానే మనం సరైన రీతిలో సరైన మాటలతో స్పందించగలం. మనం దేవుని వాక్యాన్ని లోతుగా ధ్యానించడం ద్వారానే ఈ సత్య ప్రమాణాన్ని పొందగలం. ఇక 21వ వచనాన్ని చదువుకుందాం. ఆలోచనయు తెలివిగల శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించి తిని.
ఈ వచనం రచయిత యొక్క ఉద్దేశాన్ని మరియు తాను అందిస్తున్న ఉపదేశాల నాణ్యతను తెలియజేస్తుంది. మన సామెతల గ్రంథంలో చదువుతున్నవి కేవలం సాధారణ మాటలు కావని, అవి లోతైన ఆలోచనతో గొప్ప తెలివితో కూడుకున్నవని నొక్కి చెబుతుంది. రచయిత సాధారణంగా సొలొమోనుగానే భావించబడుతూ ఉంటారు. ఈ సామెతలను ఏకపక్షంగా రాయలేదు సొలొమోను, కానీ వాటిలో గొప్ప ఉద్దేశం మరియు జ్ఞానం నిక్షిప్తం చేశాడు. ఈ వచనంలోని శ్రేష్టమైన సామెతలు అనే పదం వాటి ప్రత్యేకతను, ఉన్నత ప్రమాణాన్ని సూచిస్తుంది. అవి కేవలం నీతులు చెప్పడం కాదు, జీవితంలోని సంక్లిష్ట పరిస్థితులను అర్థం చేసుకోవడానికి మరియు సరైన మార్గంలో నడవడానికి అవసరమైన ప్రాక్టికల్ జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ జ్ఞానం వ్యక్తుల వ్యక్తిగత జీవితాలకు, వారి సంబంధాలకు, ఆర్థిక విషయాలకు మరియు దేవునితో వారి అనుబంధాన్ని కూడా వర్తిస్తుంది. రచయిత ఈ సామెతలను వ్యక్తిగతంగా నీ కొరకు అని సంబోధించడం ద్వారా ప్రతి పాఠకుడికి, ప్రతి విశ్వాసికి అవి ప్రత్యక్షంగా వర్తిస్తాయని తెలియజేస్తున్నాడు. ఈ ఆలోచనను మనం కొత్త నిబంధన గ్రంథంలో కూడా చూడొచ్చు. ఇక్కడ తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో పౌలు అంటాడు, దైవ గ్రంథమంతయు దైవ ప్రేరితమై బోధించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అంటాడు. ఇక్కడ సామెతల గ్రంథం 22:21లోని ఆలోచనయు తెలివిగల శ్రేష్టమైన సామెతలు దైవ ప్రేరితమైనవిగా పరిగణించబడతాయి. అవి కేవలం మంచి సూక్తులు మాత్రమే కాదు, అవి మనకు బోధించటానికి, మన తప్పులను సరిదిద్దడానికి మరియు నీతిగల జీవితాన్ని గడపడానికి ఉపయోగపడే దైవిక జ్ఞానం. ఈ సామెతలు జాగ్రత్తగా అధ్యయనం చేయడం ద్వారా మనం నిజమైన తెలివిని పొంది దానిని మన జీవితాల్లో ఆచరణలో పెట్టగలం. ఇక ఇప్పుడు 22వ వచనాన్ని చదువుకుందాం. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు, దీనులను దోచుకోకండి. ఈ వచనం సామాజిక న్యాయం మరియు బలహీనుల పట్ల కనికరం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంది. అంతేకాదు, ఈ వచనం సమాజంలో ఆర్థికంగా లేదా సామాజికంగా బలహీనంగా ఉన్న వారిని అన్యాయంగా దోచుకోవడం లేదా వారికి హాని తలపెట్టడం ఎంత తీవ్రమైన తప్పో బోధిస్తూ ఉంటున్నది. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు అంటే పేదరికం లేదా నిస్సహాయతతో ఒకరిని దోపిడీ చేయడానికి లేదా వారికి అన్యాయం చేయడానికి సాకు కాకూడదు. నిజానికి వారి బలహీనతను ఆసరాగా చేసుకొని ప్రయోజనం పొందడం అనేది మరింత తీవ్రమైన పాపం. గుమ్మమునొద్ద దీనును బాధపరచవద్దు అనేది అప్పటి న్యాయస్థానాల సందర్భాన్ని సూచిస్తుంది. గుమ్మం అంటే నగరం యొక్క ద్వారం, న్యాయం తీర్చే స్థలం. అంటే న్యాయస్థానంలో లేదా అధికార సందర్భంలో బలహీనంగా ఉన్న వారికి అన్యాయం చేయకూడదు, వారి హక్కులను కాలరాయకూడదు. దీని విస్తృత అర్థం ఏమిటంటే, ఏ సందర్భంలోనైనా ఎప్పుడూ ఎవరిని వారి పేదరికం లేదా బలహీనత కారణంగా అణిచివేయకూడదు. ఈ సూత్రం కొత్త నిబంధనలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 40 వచనంలో యేసు ప్రభు స్వయాన అన్నటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుందాం.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకరిని మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. ఈ వచనం పేదల పట్ల, బలహీనుల పట్ల మనం చూపించే దయ మరియు న్యాయం నేరుగా దేవునికి చేసినట్లు నేను బోధిస్తుంది. కాబట్టి సామెతల గ్రంథం 22 అధ్యాయం 22 వచనం చెప్పినట్లుగా దీనులను దోచుకోవడం లేదా బాధ పెట్టడం దేవుని వ్యతిరేకమైన చర్య. ఎందుకంటే దేవుడు బలహీనులకు న్యాయం చేసేవాడు. దైవిక జ్ఞానం ఎల్లప్పుడూ ఇతరుల పట్ల, ముఖ్యంగా తక్కువ అదృష్టవంతుల పట్ల కరుణతో మరి న్యాయంగా వ్యవహరించమని మనకు బోధిస్తుంది. కాబట్టి మనం ఏది చేసినా కూడా దీనులకు, దరిద్రులకు, పేదవారికి అన్యాయం చేశామా అది దేవునికి అన్యాయం చేసినట్టే. వారికి ఏదైనా మేలు చేశామా అది మేలు దేవునికి చేసినట్టే. దాని ద్వారా మేలు చేస్తేవా ఆశీర్వాదం పొందుకుంటాం, కీడు చేస్తేమా శాపాన్ని తెచ్చిపెట్టుకుంటాం. కాబట్టి ఏం చేస్తావో నీవే నిర్ణయించుకొని ప్రభు చెప్తూ ఉంటున్నాడు. ఈ మూడు వచనాలు ధ్యానించాం కదా. ఈ మూడు వచనాలు ఈరోజు మనం ధ్యానించుకున్నాం. ఈ మూడు వచనాల సారాంశం ఒకసారి ఒక మాట వినండి. మనం దైవిక జ్ఞానాన్ని లోతుగా అర్థం చేసుకోవాలి. ఒకటి, దానిని సత్యంతో మాట్లాడటానికి ఉపయోగించాలి. మరియు అన్నిటికంటే ముఖ్యంగా బలహీనుల పట్ల న్యాయంగా, కరుణగా వ్యవహరించాలి. నిజమైన జ్ఞానం సత్యాన్ని మాట్లాడమే కాదు, న్యాయాన్ని ఆచరించడం కూడా అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి. ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈరోజు సామెతల గ్రంథం 22వ అధ్యాయం 20, 21, 22 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన జ్ఞానానికై మీకే స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, మేము ఈ సత్యాన్ని, మీ వాక్యాన్ని లోతుగా అర్థం చేసుకున్న హృదయాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. మేము మాట్లాడే ప్రతి మాటలో, ముఖ్యంగా మాకు అప్పగింపడిన బాధ్యతలో సత్యాన్ని, నిజాయితీని కలిగి ఉండేలా మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. తండ్రి, మా మాటలు మీ సత్యానికి నిదర్శనంగా ఉండుట కృప చూపించండి. తండ్రి, మీరు మాకు అందించిన 21వ వచనం లోతైన ఆలోచన, తెలివితేటలతో నిండినది. దాన్ని కేవలం చదవడమే కాకుండా దాన్ని ధ్యానించి మా జీవితంలో ఆచరణలో పెట్టడానికి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. మీ జ్ఞానం మాకు మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం. తండ్రి, సహాయం చేయండి. దరిద్రుని దరిద్రోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనిని బాధపరచవద్దు అని మీరు మాకు జ్ఞాపకం చేశారు, ఆజ్ఞాపించారు. ప్రభా తండ్రి, దేవా, మేము సమాజంలో పేదవారిని, బలహీనులను, దీనులు ఎవరైనా సరే వారి పట్ల కనికరం, న్యాయం చూపించే హృదయాన్ని మాకేమని అడుగుచున్నాం తండ్రి. వారి బలహీనతను ఆసరా చేసుకుని ఎన్నడూ ప్రయోజనం పొందకుండా వారికి సహాయం చేసే చేతులను, కనికరంతో నిండిన మనసును మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి.
మీ కళ్ళల్లో ప్రతి మనిషి అమూల్యమని మేము గుర్తించాలి. ప్రభా, మాకు సహాయం చేయండి. మీరు మాకు బోధించిన ఈ జ్ఞానాన్ని మేము మా జీవితంలో ప్రతి భాగంలోనూ అన్వయించుకునేలా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా మాటల్లో సత్యం, మా హృదయంలో న్యాయం, మా చేతుల్లో కరుణ ఉండేలా మాకు సహాయం చేయమని అడుగుచున్నాం. ఎందరైతే నైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో కూడా ప్రభు ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటున్నారో, దీనులు ఉంటున్నారు తండ్రినైనా, పేదవారు ఉంటున్నారు, ఆకలితో అలమటిస్తున్నటువంటి వారు ఉంటున్నారు. ఎవరు ఉన్నప్పటికీ తండ్రి వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అనేక మందినైనా కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. అయ్యా, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి ఎడల కనికరించు, దయ చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారు. నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించి అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించని ప్రార్థన చేస్తున్నాం. మా దేశ అధికారులు జ్ఞాపకం చక్కని పరిపాలించటకు నీ పలు జ్ఞానంతో నింపి అడుగుచున్నాం. అలాగే తండ్రి నైనా, ఇదిగో ప్రభా, మరి నేను అంతేకాకుండా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. గర్భఫలం, ఉద్యోగ వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలు సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాకుండా ఈ రోజు ఎంతమంది అయితే వారి వారి పని బాటల నిమిత్తం వెళ్తున్నారు, వారి ప్రయాణాలు మీరు తోడుకుంటే క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయమని వేడుకుంటున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటాం, నిన్ను మాత్రమే చేస్తాం. ఎనపులు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.